ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక కిచెన్లో యష్మి అలాగే నిఖిల్ వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఇక ఇందులో భాగంగా యష్మి అంటుంది, అరే నిఖిల్, ఈ వారం నేను ఎలిమినేట్ అయిపోతాను రా పక్కాగా అంటే, నిఖిల్ అంటున్నాడు, అదేమీ ఉండదురా అంటే, అదేమీ లేదురా, ఈ వారం నామినేషన్లోకి వచ్చిన కంటెస్టెంట్స్ అందరూ కూడా టాప్ 5 కంటెస్టెంట్సే. ఖచ్చితంగా నాకు నామినేషన్లోకి వచ్చి చెప్పిన అన్నీ చూస్తే గనక నాకైతే గనక ఓటింగ్ అనేది తక్కువ పడుతుంది. మేబీ నేను ఈ వారం ఎలిమినేషన్ అయిపోవచ్చు, నేను దానికి కూడా ఫీల్ అవ్వను, ఎలిమినేట్ అయినా అవ్వకపోయినా ఏదైనా సరే లైట్ తీసుకుంటాను. కానీ ఒకటి నేను నీకేం చెప్పాలి అనుకుంటున్నానంటే, నా వల్ల నువ్వు చాలా ఫీల్ అయ్యావు, అంతేకాకుండా నా వల్ల నువ్వు లేనిపోని మాటలు పడ్డావు, I'm really so sorry అంటూ నిఖిల్కి చెప్పుకొచ్చింది. అయితే నిఖిల్ అన్నాడు, అదేమీ లేదురా, ఇదంతా కూడా పార్ట్ ఆఫ్ గేమే కదా, ఎందుకు అంత సీరియస్గా తీసుకుంటున్నావంటే, సీరియస్గా కాదురా, కొన్ని కొన్ని విషయాలు ఆలోచించాను, అలా నిన్ను బ్లేమ్ చేయడం నా విషయంలో అది చాలా పెద్ద తప్పు. సో నా వల్ల నీ ఆట పోలేదు, నీ వల్ల నా ఆట పోలేదు, జస్ట్ మనం ఫ్రెండ్షిప్గా ఉన్నాము, దానివల్ల కొంతమంది అదృష్ట శక్తులు కావాలని మనల్ని ట్రోల్ చేసి కావాలని మనల్ని ఇది చేస్తున్నారు, ఎవరినో ఒకరిని విన్నర్ చెయ్యాలి కదా, ఆ విన్నర్ అవతలోని చేసి నిన్ను ఇది చెయ్యాలని చూస్తున్నారు, దానివల్ల నన్ను కూడా అడ్డం పెట్టుకొని నీ విషయంలో చాలా ఇది చేశారు కదా అంటే, అదేమీ లేదురా, ఏది జరగాలని ఉంటే అదే జరుగుద్ది, లైట్ తీసుకో, అయినా నువ్వు ఎందుకు ఎలిమినేట్ అవుతావు, ఏం ఎలిమినేట్ అవ్వంటే, ఏమో నా మనసుకు అనిపిస్తుంది, కానీ ఒక్కటి చెప్తున్నాను నిఖిల్, నువ్వైతే గేమ్ చాలా బాగా ఆడతావు, ఫస్ట్ నుంచి హౌస్లో ఉన్నది నువ్వు, మిగిలిన వాళ్ళ మధ్యలో నుంచి వచ్చారు, కానీ ఏదేమైనా సరే ఈ సీజన్ విన్నర్ నువ్వు పక్కగా అవ్వాలి, ఆంటీ కోరిక నెరవేర్చాలి. అలాగే యాజ్ ఏ ఫ్రెండ్గా నీకు చెప్తుంది ఏంటంటే, నేను ఒకవేళ ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళినా కూడా నీకు సపోర్ట్ చేయడానికి నేనున్నాను యాజ్ ఏ ఫ్రెండ్గా, నువ్వు మాత్రం ఒకటే ఇది చెయ్యి, ఎవరైనా నిఖిల్ జోలుకొస్తే ఊరుకునేదే లేదు అన్నట్టు ఒక్కొక్కరికి ఇచ్చేసే, అది కూడా హౌస్లో ఉన్న వాళ్ళందరూ నువ్వు చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తానంటావు, హౌస్లో ఉన్న వాళ్ళే కాదు, నేను విశ్వక్సేన్ కూడా అన్నాడు నిఖిల్ హౌస్లో ఉన్న వాళ్ళందరికన్నా చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తావని, అదే మెచ్యూరిటీతో నువ్వు ఈ సీజన్ విన్నర్ అవ్వాలని యాజ్ ఏ ఫ్రెండ్గా కోరుకుంటున్నాను, నీ కోసం నేను బయట నుండి కష్టపడతాను అంటూ నిఖిల్కి చెప్పుకొచ్చింది. దీంతో నిఖిల్ ఇవన్నీ ఎప్పుడు ఎందుకు చెప్తున్నావంటే, ఏమోరా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా, ఒకవేళ నేను ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయే టైంలో ఛాన్స్ రాకపోతే నీతో మాట్లాడడానికి అంటూ నిఖిల్కి చెప్పుకొచ్చింది యష్మి. మరి ఏదేమైనా సరే యష్మి ఇలా మాట్లాడటం మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. యష్మి అయితే ఫిక్స్ అయిపోయింది ఈ వారం నేనే ఎలిమినేట్ అవుతానని. మరి మీ దృష్టిలో ఎవరు ఎలిమినేట్ అవుతారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.